నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు జగన్ని తీవ్ర నిరాశకు గురిచేసాయనే చెప్పాలి. ఏపీలో ఎన్నికల ఫలితాలు ఇచ్చిన షాక్ నుండి వైసీపీ ఇప్పుడిప్పుడే తేరుకుంటుంది. ఇటీవల జరిగిన విశాఖ స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. దీంతో సార్వత్రిక ఎన్నికల తర్వాత తొలి విజయం అందుకుంది. అది కూడా కూటమి పార్టీలు ఆ ఉప ఎన్నిక నుంచి తప్పుకోవడంతో వైసీపీ గెలిచింది. తాజాగా రానున్న ఎమ్మెల్సీ ఎన్నికలకు ముందుగానే అభ్యర్థిని ప్రకటించింది వైసీపీ. అధికారంలో ఉన్న TDP కూటమి కంటే ముందే వైసీపీ రంగంలోకి దిగింది. ఏపీలో కృష్ణా, గుంటూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గాలకు ఎమ్మెల్సీ ఎన్నికలు జరగనున్నాయి. సాధారణంగా ఈ స్థానాలు మార్చిలోనే ఖాళీ కాగా ఎన్నికల కమిషన్ ప్రస్తుతం ఎన్నికల నిర్వహణకు సమాయత్తం అవుతుంది. అందులో భాగంగా ఓటర్ నమోదు ప్రక్రియను ప్రారంభించగా ఓటర్ నమోదు ప్రక్రియలో పాల్గొంటున్నారు. ఇప్పటికే గత ఎన్నికల్లో భారీ ఓటమి చవిచూసిన వైసీపీ ఈసారి కొంత తొందరగానే తేరుకుంది. ఈ రెండు ఎమ్మెల్సీ స్థానాలను తన ఖాతాలో వేసుకునేందుకు వైసీపీ ఇప్పటి నుంచే తన వ్యూహాల్ని అమలుపరుస్తుంది. ఈ ఎన్నికల్లో ఎలాగైనా విజయాన్ని అందుకొని కూటమి ప్రభుత్వం పైన ప్రజల్లో వ్యతిరేకత ఉందని చాటి చెప్పాలన్నదే వైసీపీ వ్యూహంగా కనిపిస్తుంది. అందుకే ఆయా జిల్లాల పరిధిలోని వైసీపీ నేతలను మాజీ సీఎం జగన్ అప్రమత్తం చేశారు. గుంటూరు కృష్ణా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా వైసీపీ నేత, సీనియర్ నాయకుడు పొన్నూరు గౌతమ్ రెడ్డి పేరును ఖరారు చేసింది. TDP కూటమి మాత్రం అభ్యర్థి ఎంపిక చేసే ప్రయత్నాలు ఇంకా ప్రారంభించలేదని తెలుస్తోంది. వైసీపీ అభ్యర్థిని ప్రకటించిన తర్వాత బలమైన అభ్యర్థిని రంగంలోకి దింపేందుకు TDP వ్యూహంలో ఉందని సమాచారం. వైసీపీ మాత్రం ఈ ఎన్నికల్లో విజయం తమదే అని అంటుంది. వైసీపీ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి స్పీడ్ పెంచగా TDP స్లోగానే అడుగులు వేస్తుంది. TDP అభ్యర్థిని రంగంలోకి దింపితే మాత్రం స్పీడు మరింత పెరిగే అవకాశాలున్నాయి. ఈ రెండు ఎమ్మెల్సీ స్థానాల్లో గెలుపు మాత్రం అటు అధికార కూటమి పార్టీలకు, వైసీపీకి కీలకం కానుంది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో అధికార పార్టీకి కాస్త సానుకూలత ఉంటుంది. అయితే ఎన్నికల సమయానికి TDP కూటమిపైన ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతుందనే అంచనాలతో వైసీపీ ఉంది. సూపర్ 6 హామీల అమల్లో జాప్యం తమకు కలిసి వస్తుందనే ఆలోచనలో ఉంది. ఇక తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల అభ్యర్థి ఎంపికపై కసరత్తు చేస్తుంది. అక్టోబర్ 1 నుంచి నవంబర్ 6 వరకు పట్టభద్రుల ఓటు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఫామ్ 18 ద్వారా ఓటర్లు నమోదు చేసుకోవాలని ఎన్నికల సంఘం సూచించింది. నవంబర్ 23న ఓటర్ల జాబితా ముసాయిదా ప్రకటిస్తారు. డిసెంబర్ 9 వరకు అభ్యంతరాల స్వీకరణ ఉంటుంది. డిసెంబర్ 30న ఓటర్ల తుది జాబితా ప్రకటిస్తారు. మరోవైపు ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పరిధిలో ఓటర్ల నమోదుకు ఈసీ ఇప్పటికే నోటిఫికేషన్ ఇచ్చింది. 2023లో జరిగిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలే TDP భవిష్యత్తుని మార్చేశాయి.
మొత్తం 3 చోట్ల ఆ పార్టీ గెలిచి అధికార వైసీపీకి షాక్ ఇచ్చింది. ఇప్పుడు అదే తరహాలో తమకు కూడా పట్టభద్రుల MLC ఎన్నికలు కలిసి వస్తాయని వైసీపీ నేతలు కోటి ఆశలు పెట్టుకున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాకుండానే జనంలో అభిప్రాయాలు మారతాయా అనేదే ప్రశ్నార్థకం. అయితే ఈ ఎన్నికల్లో మాత్రం ఇరు పార్టీలకు ఇజ్జత్గా సవాల్గా మారాయనే చెప్పాలి. ఇది meta news update. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తోనే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము 100K reach అయ్యాం. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేసి మెటా న్యూస్కి మరిన్ని అపూర్వమైన విజయాలు అందిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. దానికోసం మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.